పెరిగిన పోలింగ్ శాతం అనేది మాకు అనుకూలం అంటే మాకు అనుకూలం అని చెప్పి ప్రధాన రాజకీయ పార్టీలు చెప్పుకుంటూ ఉన్నాయి. అసలు యాక్చువల్గా గ్రౌండ్ లెవెల్లో ఏం జరిగింది? గ్రౌండ్ లెవెల్లో అసలు ప్రజల ఉద్దేశం ఏంది? ఏ ఎజెండాతోటి ప్రజలు ఇంత పెద్ద ఎత్తున polling బూత్కి పరిగెత్తారు?
Yo que pensé que ya te había olvidado.
Hi అండి అందరికీ అందరికీ నమస్తే. Welcome to Narayana Telugu television. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్కి సంబంధించి పోలింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. దాదాపు రికార్డు స్థాయిలో ఎనభై ఒకటి ఎనభై ఒక్క శాతానికి పైగా పోలింగ్ అనేది నమోదైంది. గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదితో కంపేర్ చేసుకున్నప్పుడు చాలా పెద్ద ఎత్తునే ఈసారి ఆంధ్రప్రదేశ్ ఓటర్లు అనేది తమ ఓటు హక్కుని వినియోగించుకున్నారు. అయితే ఎంత ప్రధాన రాజకీయ పార్టీలు ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నప్పటికీ కూడా ఈ పెరిగిన పోలింగ్ శాతం అనేది దేనికి సంకేతం అనే విషయంలో ప్ర ఓటర్ యొక్క నాడిని అందుకోలేక బాగా టెన్షన్ పడుతూ ఉన్నారు. ప్రధానంగా పెరిగిన పోలింగ్ శాతం అనేది మాకు అనుకూలం అంటే మాకు అనుకూలం అని చెప్పి ప్రధాన రాజకీయ పార్టీలు చెప్పుకుంటూ ఉన్నాయి. అసలు యాక్చువల్గా గ్రౌండ్ లెవెల్లో ఏం జరిగింది? గ్రౌండ్ లెవెల్లో అసలు ప్రజల ఉద్దేశం ఏంది? ఏ ఎజెండాతోటి ప్రజలు ఇంత పెద్ద ఎత్తున పోలింగ్ బూత్కి పరిగెత్తారు? ఈ విషయాన్ని ఒకసారి మనం ఆలోచిస్తే కనుక రెండు వేల పంతొమ్మిదిలో ఒకసారి ఇప్పుడున్న పార్టీలకు వచ్చిన ఓట్లు షేర్లు కనుక ఒకసారి చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ అనేది ఓట్ షేర్ అనేది తీసుకుంది. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ అనేది thirty nine percent vote share వచ్చింది. Janasena six percent vote share వచ్చింది. B J P one percent, Congress one percent, others three percent. ఇది రెండు వేల పంతొమ్మిదిలో వివిధ రాజకీయ పార్టీలకు వచ్చినటువంటి ఓట్ల షేర్లు. మరి ఈ ఓట్ షేర్ అనేది ఎలా షిఫ్ట్ కాబోతుంది, ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి ఎలా షిఫ్ట్ కాబోతుందంటే ప్రధానంగా కూటమికి సంబంధించి చూద్దాం ఒకసారి. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ, జనసేన, బీజేపీ విడివిడిగా పోటీ చేశాయి. విడి రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ, జనసేన, బీజేపీ విడివిడిగా పోటీ చేశాయి. విడివిడిగా పోటీ చేసిన ఈ పార్టీల యొక్క ఓట్ షేర్ని ఈరోజు కలిపితే కనుక thirty nine T D P plus six Janasena forty five plus one percent B J P, so టోటల్గా ఫార్టీ సిక్స్ పర్సెంట్ అనేది కూటమికి గత ఎన్నికల్లో ఓటేసిన ఓట్ షేర్ అనేది డైరెక్ట్గానే ట్రాన్స్ఫర్ అవుతుంది. ఎందుకంటే లాస్ట్ ఎలక్షన్స్లో అంతా జగన్ సునామీ ఉన్నప్పటికీ కూడా సో ఫార్టీ సిక్స్ పర్సెంట్ అనేది స్టాండర్డ్ స్టేట్ కూటమి ఓట్ షేర్గా స్పష్టంగా కనబడుతుంది. ప్లస్ కూటమికి అదనంగా కలిసి వచ్చే అంశం ఏంటంటే ప్రభుత్వ వ్యతిరేకత. ప్రభుత్వ వ్యతిరేకత అనేది మళ్ళీ ఈ కూటమికి అదనంగా యాడ్ అయ్యే అవకాశం ఉంది. ప్రభుత్వ వ్యతిరేకత ఎవరిలో ఉంది? ప్రభుత్వ వ్యతిరేకత స్పష్టంగా ప్లస్ ప్రభుత్వ ఉద్యోగస్తుల్లో ప్లస్ వివిధ రకాల వ్యాపారస్తుల్లో అనేది స్పష్టంగా ఉంది. సో అది ఒక అదనంగా ఒక త్రీ పర్సెంట్ ఎక్కడైతే వ్యతిరేకత అనేది ఒక త్రీ పర్సెంట్ ఉందో అది వీళ్ళకి కనుక యాడ్ అయిందంటే so forty six plus three వచ్చేసి ఫార్టీ నైన్ పర్సెంట్ అనేది కూటమికి అంటే కూటమికి ఓట్ షేర్ అనేది కనపడుతుంది. కూటమికి ఓట్లు ఓట్ షేర్ అనేది పాజిటివ్గా ఇవి కనపడుతున్నాయి. ఇంకా కూటమికి మిస్ అయ్యే ఓట్లు ఏంటి అంటే, ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ అనేది షర్మిల రావడం వల్ల కొద్దిగా బలం పుంజుకుంది. సో ఖచ్చితంగా షర్మిలకి పడే ఓట్లన్నీ కూడా జగన్కి అభిమానించే వాళ్ళు జగన్కే వేస్తారు. జగన్ను వ్యతిరేకించే వాళ్ళు ఇటు కూటమికి కాకుండా కొంతమేర కాంగ్రెస్ పార్టీకి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంది. అది పాయింట్ ఫైవ్ పాయింట్ ఫోర్ ఎంతో కొంత ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా గతంలో టీడీపీ బీజే టీడీపీ జనసేన బీజేపీకి ఓటేసిన వాళ్ళు, సంక్షేమ పథకాలకు సంబంధించి సంక్షేమ పథకాలు అందుకునే వాళ్ళు ఒక టూ త్రీ పర్సెంట్ ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంది. సో ఇవి కూటమికి ఉండే మైనస్లు. ఏంటంటే గతంలో వచ్చిన ఓటు షేర్తో పాటు ఈసారి కాంగ్రెస్ పార్టీ వల్ల కొంత పార్టు, రెండు సంక్షేమ పథకాల వల్ల కొంత పార్ట్ అనేది ఈ కూటమి దగ్గర నుంచి ఓట్లు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంది. అలా చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ఫిఫ్టీ పర్సెంట్లో రెండు వేల ఇరవై నాలుగులో ఎలా ఉందో ఒకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చూస్తే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఫిఫ్టీ పర్సెంట్ లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిదిలో ఓట్లలో ఒక త్రీ పర్సెంట్ ప్రభుత్వ వ్యతిరేకత కింద తీసేస్తే ఫార్టీ సెవెన్ పర్సెంట్. రెండు, ఈ సంక్షేమ పథకాల వల్ల కాంగ్రెస్ పార్టీ వల్ల సంక్షేమ పథకాల వల్ల ఇంకొక టూ త్రీ పర్సెంట్ కనుక యాడ్ చేసి ఈ ఒక రెండు లేదా మూడు శాతం అనేది యాడ్ అయినాయి అంటే మాత్రం ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఆల్మోస్ట్ గతంలో ఉన్న ఫిఫ్టీ పర్సెంట్ ఓట్ షేర్ అనేది ఖచ్చితంగా నిలుపుకునే అవకాశం ఉంది ఈ సంక్షేమ పథకాల వల్ల, గ్రామ వార్డు సచివాలయాల వల్ల, వాలంటీర్ల వల్ల. ప్రధానంగా గతంలో టీడీపీకి జనసేనకి ఓటేసిన వాళ్ళు ఎవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీకి షిఫ్ట్ అవుతారు అంటే, రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్స్ ముందు చంద్రబాబు నాయుడు గారు అవ్వాతాతలకు కానీ, వృద్ధా పెన్షన్ కానీ, వికలాంగుల పెన్షన్స్ కానీ ఇవన్నీ కూడా రెండు వేలు పెంచారు ఎలక్షన్స్ ముందు. సో వచ్చిన తర్వాత జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పెన్షన్స్ అనేవి వాళ్ళ ఇంటికి చేరవేయడం కానీ, ఎర్లీ మార్నింగ్ వచ్చి ఇవ్వటం కానీ, సో ఈ ఈ కంఫర్ట్ జోన్లో కంఫర్ట్ ఫీల్ అయిన కొన్ని వర్గాలు అనేవి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అట్రాక్ట్ అయినాయి. అదేవిధంగా ఈ వాలంటీర్ వ్యవస్థ, వాలంటీర్ సర్వీసులు అనేవి ప్రభుత్వ పాలన డోర్ దగ్గర, స్టెప్పుల దగ్గర డెలివరీ ఇవ్వటం, ఇలాంటి కొన్ని కార్యక్రమాల వల్ల ఏంటంటే గతంలో టీడీపీ జనసేనకు ఉన్నటువంటి కొంతమంది ఒక టూ త్రీ పర్సెంట్ అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ట్రాన్స్ఫర్ అవ్వడం జరిగింది. ప్రభుత్వ వ్యతిరేకత కూటమి ట్రాన్స్ఫర్ అయింది, సంక్షేమ పథకాల వల్ల కొంత పోర్షన్ అనేది అటు ట్రాన్స్ఫర్ అయింది. సో అప్పుడు కనుక చూసుకుంటే కనుక కూటమి యొక్క బలం అనేది ఫార్టీ సెవెన్కి పడిపోతుంది. జగన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క బలం, జగన్మోహన్ రెడ్డి గారి బలం ఫార్టీ నైన్కి చేరుకుంటుంది. సో ఖచ్చితంగా ఈ టూ పర్సెంట్ అనేది ప్రభుత్వ వ్యతిరేకత మరియు సంక్షేమ పథకాలు అనేదే ప్రధాన ఎజెండాగా రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్ జరిగాయి. ఈ సంక్షేమ పథకాల వల్ల ఏ మేరకు టీడీపీ జనసేన బీజేపీ వర్గాలు వైసీపీకి వైపు టర్న్ అయినాయి, ప్రభుత్వ వ్యతిరేక ఓటుని కాంగ్రెస్ పార్టీ ప్లస్ కూటమి ఏ మేరకు షేర్ చేసుకున్నాయి, ఈ రెండు అంశాల మీదే రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలు అనేది ప్రజా తీర్పు అనేది ఈవీఎంలో పొందుపరచబడింది. సో రెండు వేల పంతొమ్మిది ఓటు షేర్లకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగులో ఇవి ఎలా షిఫ్ట్ అవుతాయి ఏందో చూసుకుంటే ఖచ్చితంగా రెండు ప్రధాన పార్టీలకు సంబంధించి ఏంటంటే ఒక రెండు మూడు శాతం డిఫరెన్స్ అనేది ఖచ్చితంగా మనకు కనపడుతుంది. అసలైన వాస్తవం అనేది పూర్తి స్థాయిలో ప్రజాభిప్రాయం అనేది జూన్ నాలుగో తారీఖున బయటికి రాబోతుంది. సో ఇదండి Narayana Telugu Television యొక్క analysis. Thank you thank you very much.